రా సిట్టనా, రా రా రా.
நாங்கள் கட்டுறதுல வரலாம் అనుకున్నా. అది எங்க வெளில போறது பத்தி அப்புறம்
ఓ రానా.
வாங்கப்பா வாங்கப்பா. ఒక్కొక్కరు కొట్టండి.
హైట్ రా సిట్టనా.
రా తల నేను కొట్టినా నువ్వు రానా, నువ్వు రానా, నువ్వు
రా నువ్వు ఆయన
బాబా విక్కీ బా తాగా
ఆయన కొడతానా?
నువ్వు రా, నాదే నేను ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తాను రా.
నువ్వు రానా నువ్వు భాస్కర్?
కొట్టు పెద్దలు కొట్టండి మళ్ళీ ఏముంది, ఇంకా కొడతా
అవును
వడి వడి నీ పడి పర్వాలేదు, వడ్డీ
ప్రోగ్రామ్ మంచి ప్రోగ్రామ్ చేయాలి కదా.
అన్న.
పర్వాలేదు.
అవుట్ రింగ్ కట్టాలి.
అన్నా వానా వా వాంగ్ వాడపా.
పర్వాలేదు, కొట్టు కొట్టు కొట్టు.
తీసుకోండి, నీళ్ళు ఉడవండి, తీసుకోండి అందరూ. ఏమైంది మీరు ఉడాలి.
வா முரளி, வாங்க, எல்லாம் வாங்க,
వానా.
வா வா.
మురళి రా.
ఏమన్నా ఫోటో తీరా, ఈ సరిగా రాలేదా? స్ట్రోక్ మంచిగా రాలేదా?
మురళి ఏడా రా.
అన్నా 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 అన్నా
యూత్ రా రా చెప్తాను రా.
డిస్టర్బ్ అంటే
ఎవరో ఒకరు రండి.
చూడాల.
చూడు భాస్కర్.
తీయండి తీయండి, అందరూ ఫోటోగ్రాఫ్ తీయండి.
జై భీమ్ జై భీమ్ జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
అల్ల మేల నిదానం
ఫోటో
ఇప్పుడు
ఫోటో తీసిరా.
మీరు వెళ్ళండి.
పర్సనల్ లాక్లు పెట్టుకోవాలి, ఏం చేయలేము.
ఏమన్నా వాங்கிட்டா?
మీ తర్వాత మేము మీకు శిష్యులు మేము.
తీరా.
మరి మాల కరెక్ట్.
అదే అదే
போடாது
దాన్ని
மச்சான் கர்நாடக நல்லதா பாரு.
ఒకటి పాదాల దగ్గర పెడతాం మాల
కి.
అంటే ఎక్కువగా ఉండదు అనేసి పాదాల దగ్గర ఒకటి పెడతాం.
దానికేముంది పెట్టచ్చు.
పాదాల దగ్గర పెట్టచ్చు.
ముందుకు ఎత్తుకోమేనా?
మహే పాదం ఇది క్లౌత్ పాదం ఇది దేవుని పెట్టు మన దేవుడు.
அங்க இது இதுக்கே போடு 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 போடு
போட்டுக்கு
போடு.
அப்படி போடு நல்ல நீட்ட பையன்
కినే.
பின்ன வாடா டேய்.
போட்டோ வாங்கடா, போட்டு வாங்க.
ఏమ్మా వచ్చే
అన్నా, నా ఫోటో వాங்கறேன் போனா.
எங்க மச்சான் என்ன நல்ல புடுங்க அப்படியே.
మా పిలుచుకో పిలుచుకో, మధ్యలో పిలుచుకోరా.
అంటున్నా.
ராயம்மா வா, என் பக்கம் வா, வா மாமா, கேப் இச்சுங்க.
சரி போ. நான் இருக்கிறேன்.
குமார் நின்னு செல்லாம் குந்து கூட குந்துக்காங்க.
நான் பிடிக்கிறேன் போ.
చెప్పులు చెప్పులు.
ఆయమా புல்லாய் புல்லாய் கவுட்டுறா புல்லாய் அப்படி புடுங்க புல்லாய் அப்படி பெருக்குறா ஆசனை முண்டு போ ஆசனை.
பாப்பா இடு చూడు.
ஏய் ఎక్కువ వర్షాలు నీళ్ళు ఎక్కువ పొలంలో.
అందరికీ జై భీమ్. ఈరోజు Eachaneri గ్రామంలో ప్రపంచ మేధావి, తత్వవేత్త, రాజనీతిజ్ఞుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ మహోత్సవం జరిగింది. దీనికి మొట్టమొదటిగా బీజం వేయబడింది ఒక వ్యక్తి యొక్క ఆలోచన ద్వారా. ఆ వ్యక్తి పేరు నా పక్కన ఉన్నటువంటి జయబాబు గారు. ఆ వ్యక్తి ఆలోచన ద్వారా మొదలైన ఈ కార్యక్రమాన్ని Eachaneri యువత అలాగే గ్రామస్తులు మూకుమ్మడిగా ఒకటిగా కూర్చొని చర్చించుకొని దానిని పలు రకాల ప్రణాళికలు రచించి దాన్ని ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది. సుదీర్ఘంగా 9 నెలల పాటు కృషి చేసి ఎంతో కష్టపడి ముందుండి అందరినీ ఒక వేదిక మీదకి తీసుకువచ్చి ఇంత గొప్పగా సక్సెస్ చేసినందుకు నేను ఎంతో గర్వపడుతూ అలాగే ఆనందపడుతున్నాను. ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను నా యొక్క ఆర్థిక స్థితి కావచ్చు, లేదా నేను పెరిగిన విధానం కావచ్చు, ఏదేమైనటువంటి సందర్భమైనా కానీ నేను ఈరోజు మీ ముందు ఇలా మాట్లాడడానికి కారణం ఆ ప్రపంచ మేధావి. ఆయనే లేకుండా ఉంటే ఈరోజు నేను కానీ నా తోటి వారు కానీ ఈ విధమైన వేదిక మీద ఆసీనులు అయి ఉండేవారు కాదు. సో ఇంత గొప్ప అవకాశం కల్పించినందుకు, చట్టసభల్లో వెళ్ళేదానికి అవకాశం కల్పించినందుకు, స్వేచ్ఛా స్వాతంత్రాలు కల్పించినటువంటి గొప్ప వ్యక్తి అయినటువంటి, అలాగే ప్రపంచం మొత్తంలో ఒక జ్ఞాన దినోత్సవంగా జరుపుకున్నటువంటి సూచిక కలిగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సన్నిధిలో మేము కూర్చొని ఈ విధంగా ఒక వేదిక మీద ఉండడం అనేది గొప్ప విషయం. ఈ మహోత్సవాన్ని ఘన విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా గ్రామంలో ఈరోజు డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహము ఆవిష్కరణ జరిగింది. ఈ విగ్రహం ఆవిష్కరించడానికి, మా ఊర్లో పెట్టడానికి కొన్ని కారణాల వలన ఈ విగ్రహము పెట్టవలసి వచ్చింది. నేను 108 సర్వీస్లో పనిచేస్తున్నాను. కొన్ని గ్రామాల్లో అంబేద్కర్ విగ్రహాన్ని గ్రాండ్గా మంచిగా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అదేవిధంగా మన యొక్క గ్రామంలో అంబేద్కర్ విగ్రహం అనేది లేదు, మన ప్రజలకు అవగాహన సరిగా లేదనేసి కొంతమంది ఈ ఈచనేరి గ్రామంలో ఉన్న ఉద్యోగస్తుల్ని అందరినీ సభగా చేర్చి వాళ్ళతో చర్చించి అంబేద్కర్ విగ్రహం మన గ్రామంలో పెట్టాలి, అభివృద్ధి చేయాలి, ఇంకా ముందుకు నడవాలి, మన తరం వెనకాల ఉన్న పిల్లలకి ఇంకా అభివృద్ధి కావాలి. ఆ ఆలోచనతో అందరినీ యూత్ పిల్లల్ని పెద్దలు అందరినీ సభ చేసి అందరితో మాట్లాడి చర్చించి విగ్రహం పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విగ్రహాన్ని ఆవిష్కరణ జరిగింది. చాలామంది వ్యక్తులు వచ్చి మా విగ్రహాన్ని ఆవిష్కరణ చేసి జయప్రదం చేసి.
కార్యక్రమం ఎంతో గొప్పగా విజయవంతం అవ్వడానికి చాలామంది కారకులు ఉన్నారు. కానీ అందులో ప్రముఖులు అన్ని విధాలుగా ముందుండి దీన్ని జయప్రదం చేయడానికి తోడ్పడినటువంటి వారిలో ముఖ్యులైనటువంటి అరికుట్టి భాస్కర్ గారు, పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్ పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అలాగే కె జ్యోతి ప్రసాద్ అండ్ మురళి గారు వీరు టీచర్గా పనిచేస్తున్నారు. అలాగే రమాదేవి గారు వీరు నర్సింగ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అలాగే కొండేపల్లి పార్థసారథి గారు నెల్లూరు అపోలో బిల్డింగ్ మేనేజ్మెంట్గా పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి వి జయబాబు గారికి ప్రత్యేకమైనటువంటి నా జైభీములు తెలియజేసుకుంటూ, అలాగే special thanks to everyone. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుకుంటున్నాను.